విష్ణు నివాసంలో సేవ వాళ్ళకి సెపరేట్గా రూమ్స్ అయితే ఉంటాయండి. యాత్రికులకి సెపరేట్గా ఉంటాయి. ఇక్కడ యాత్రికులు కావాలంటే సెపరేట్గా రూమ్స్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా మేము సేవకి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రింట్అవుట్ అయితే తీసుకుని రమ్మన్నారనమాట. ఇంకా నేను మా చెల్లి వచ్చి ప్రింట్అవుట్ అయితే తీసుకుని ఆఫీస్లో అయితే ఇచ్చేసాము. ఇంకా ఆఫీస్లో వాళ్ళైతే ఇంకా ఒక్కొక్కరికి ఐడి వెరిఫికేషన్ చేసి ఫోటో అయితే తీసుకుంటారు. ఫోటో తీసుకున్న తర్వాత మనం ఎంతమంది మెంబర్స్ ఉంటామో ఆ మెంబర్స్కి ఇలా స్కార్ఫ్స్ అయితే ఇస్తారు. మనం ఆ స్కార్ఫ్స్ని అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇంక ఈ స్కార్ఫ్స్ వేసుకుని ఈరోజు ఫస్ట్ డే మాకైతే అలివేలు మంగాపురం వేశారండి. ఫ్రైడే అక్షయ తృతీయ రోజు అమ్మవారి టెంపుల్లో అయితే మాకు సేవ వేశారనమాట. ఇంకా టిఫిన్ చేసేసి బయలుదేరమన్నారనమాట. టిఫిన్ చేద్దామని ఇక్కడ స్టేషన్కి ఎదురుగా విజయవాడ టిఫిన్స్ ఉంటే అక్కడైతే టిఫిన్ చేసేసాము. ఇంకా అందరికీ కూడా సేవ వాళ్ళందరికీ కూడా బస్సు అయితే వాళ్ళే అరేంజ్ చేస్తారు. డ్రాపింగ్ అండ్ పికప్ వాళ్ళదే అనమాట. ఇంకా సేవ వాళ్ళందరం కూడా ఆఫీస్ వాళ్ళు అరేంజ్ చేసిన బస్సు అయితే ఎక్కేసాము.